నాగశంప పూలు అయితే తెల్లగా బాగా పూసేసిండయి. వర్షానికి నీళ్ళు చూడు. నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. చెమ్మ లేకుండా గట్టిగా అయితే పిండేసుకుంటున్నా.
నిమ్మరసము. అటుకులు పులిహోర అయితే రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే అటుకులు అయితే తీసుకున్నాను. అటుకుల పులిహోర అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళిపోతే చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మబ్బు వాతావరణం చూస్తే చల్లగా ఉంది, వాన అయితే పడతా ఉంది. అందుకని ఉదయాన్నే అయితే ఇప్పుడైతే పులిహోర అయితే చేయబోతున్నాను అనమాట. అంటే వాతావరణం చల్లగా ఉంది, చాలా చలిగా ఉంది ఈరోజు అయితేను. ఇంట్లో నుంచి బయటకు కూడా రావాల్సినంత లేదు, అట్లా ఉంది చలి అయితేను. ఇప్పుడైతే వీటినైతే క్లీన్ చేసుకుంటాం ముందుగా అయితే.
సరే, గబాలు ఎత్తుకురా నీళ్ళు.
అటుకులు గడుపుకుంటా దాంట్లో నీళ్ళు. వాన చూడు ఎట్ట వస్తుందో.
వాన కదైతే వాన తుఫాను గాలి అంట.
మళ్ళీ
మళ్ళీ తుఫాను గాలి వల్ల నాలుగు పక్కలు తిరిగి వీడియో తీసేదానికి లేకుండా పోయింది. అందుకని ఈరోజు కుకింగ్ అయితే చేస్తున్నాము.
ముందుగా నీళ్ళల్లో అయితే పోసేసుకుంటుండ.
ఉదయం బ్రేక్ఫాస్ట్.
2-3 సార్లు అయితే కడిగి పెట్టుకుంటాను. లావు అటుకులు అయితే తీసుకున్నా. మురికి లేకుండా దుమ్ము ఉంటుంది అనమాట. దుమ్ము అంతా లేకుండా కడుక్కోవాలి.
తెల్లగా రావాలి అటుకులు.
3 సార్లు కనుక కడుక్కుంటే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట అటుకులు. 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. వీటినైతే కడుక్కొని ముందుగా రసం అయితే తీసుకుంటా. నిమ్మకాయ పిండుకునేది ఉంటుందా, దాన్ని తెచ్చుకోవాలి. రెండు నిమ్మకాయలే కాబట్టి పిండేస్తున్నాను. చెమ్మ లేకుండా గట్టిగా అయితే పిండేసుకుంటున్నా.
పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నా, కొంచెం పోసుకుంటున్నా. ఏ శనగపప్పు అయితే వేసుకుంటున్నా. పప్పులు అయితే ఏగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ పోసుకుంటున్నా. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు అయితే వేసేసుకుంటున్నా. మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం పలుకులు, పసుపు, నిమ్మరసం అయితే వేసేసుకుంటున్నాను నూనెలో.
నిమ్మ చేస్తుందని నూనెలో వేసుకున్నాము నిమ్మరసం.
పచ్చిది వేసుకున్నాం అనుకో పులుసు జలుబు చేస్తుంది అనమాట, నిమ్మ చేస్తుంది. అందువల్ల నూనెలో అయితే వేయించుకుంటున్నాం అనమాట.
వర్షాకాలం అది కాక మోగా వేసుకుంది, చలి చలిగా ఉంది ముందుగానే.
తగినంత సాల్ట్. తీసి పెట్టుకున్న అటుకులు అయితే ఇందులో వేసేస్తున్నా.
బాగా కలిపెట్టుకోవాలి. వర్షం అయితే సన్న తూర పడుతుంది. ఆకులు చూడండి ఎలా నిమ్మైపోండాయో తడిసి. వర్షం అయితే పడతా ఉంది. అయినా మబ్బు చీకటి కమ్మేసుకొని ఉంది. ఎటు చూసినా చీకటిగా ఉన్నది. తుఫాన్ గాలి అని చెప్పని అంటున్నారు.
నాగశంప పూలు అయితే తెల్లగా బాగా పూసేస్తున్నాయి. వర్షానికి నీళ్ళు చూడు ఎట్ట అవుతున్నాయి అంటే సన్న తోర అనమాట, తడవని వాన అనమాట. ఇది సన్న తోర పడుతుంది. పూలు అయితే నిండుగా పూసేస్తుంది. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు అయితే ఇందులో పోసేసుకుంటున్నా.
అటుకులు పులిహోర అయితే రెడీ.
వేడి వేడిగా
మీరు కూడా ఇలా చేసుకొని తినండి.
వర్షాకాలం
వర్షాకాలం వచ్చేసింది,
అయిపోయింది.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తిని చూస్తే ఎలా ఉంటుందను. బాగుంది పులిహోర అయితే, సూపర్గా బాగా కుదిరింది. ఈ రోజుకైతే పులిహోర అయితే చేసుకున్నాము. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేను. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.